ఈరోజు వాక్యము ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదకొండు నుండి పదమూడు వచనములు చూసుకొని చూసినప్పుడు, రాబోవు దినములలో భూ దేశమంతటి మీదకి కరువు వస్తుందని, అలాగే ఆ కరువు నీళ్ల వ నీళ్ల వలన కాదు, ఆహారము వలన కాదని, మరి దేవుని వాక్యము వలన కరువు వస్తుందని, మరి జనులు ఈ దిక్కు నుండి అంటే ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకు తిరుగుదురు, ఆ సముద్రము నుండి ఈ సముద్రం వరకు తిరుగుదురు, కానీ దేవుని వాక్యము కరువైపోతుందని ఇక్కడ ఆమోసు ప్రవక్త ద్వారాగా అలనాడు క్రీస్తు పూర్వములో మరి దేవుడు ప్రకటన చేస్తే, ఈనాడు కూడా మరి ఆయన రాకడ సమయములో అంటే రాబోవు దినములంటే అది క్రీస్తు పూర్వములోనూ జరగవచ్చు, క్రీస్తు శకములోనూ జరగవచ్చు. కాబట్టి మరి రాబోవు దినముల్లో ఆయన రాకడకు ముందుగా మరి దేవుడు జరిగించే భయంకరమైన విపత్తులు, మరి భయంకరమైన సంఘటనలు జరుగుతాయని దేవుడు ముందుగానే వ్రాయించటం జరిగింది. కాబట్టి మరి లేఖనాలను మనము పరిశీలన చేసినప్పుడు ఇటువంటి మర్మములతో కూడిన వాక్యములను మనం ధ్యానం చేసుకుంటూ మరి అనేకులకు ఈ విషయాలను తెలియబరుస్తూ దేవుని రాకడకు అనేకుల్ని సిద్ధపాటు చేసి ఆయన రాజ్య వ్యాప్తికి అనేకులను బలపరుస్తూ దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పగలిగే ప్రవక్తలు కావాలని మరి యేసు ప్రభువారు కోత విస్తారముగా ఉన్నది కానీ కోసేవారు కొద్దిమందిగా ఉన్నారు కనుక మీ పరలోకపు తండ్రిని మరి బలా నమ్మకమైన మంచి దాసుల్ని దాసురాండ్రిని పంపించమని మీ తండ్రిని వేడుకోమని మరి చెప్పటం జరిగింది. అలాగే మరి ఆయన రాకడ విశ్రాంతి దినము శీతాకాలము కూడా రాకుండా ఉండాలని ప్రార్థన చేయండి అని చెప్పడం జరిగింది. మరి కాబట్టి ఆయన రాకడకు మనం అందరము సిద్ధపాటు కలిగి మరి ఆయన రాకడను ఎదుర్కొనే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అతి త్వరలో మనకి దేవుని వాక్యము కూడా కరువైపోతుంది. క్షామకాలం వస్తుందంట దేవుని వాక్యము. అలాగే ఆహారము వల్ల కాదు, మరి నీళ్ల వలన కాదు, కానీ దేవుని వాక్యమే కరువు కరువైపోయే రోజులు రాబోతున్నాయి. కాబట్టి ప్రస్తుతము మరి సమస్తమును మరి సమాధానముగా ఉన్నదని మనం అనుకుంటున్నాము. కానీ కానీ అతి త్వరలో మరి సాతానుడు ఎప్పుడు గర్జించి సింహములా తిరుగుచు యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రాలకు గ్రుడ్డితనమును కలుగుచేసి నిజమైన దేవుని వైపు తిరగకుండా.